Welcome to IPM NEWS. రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని అరికట్టాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలి, నకిలీ మద్య దందాపై సిబిఐతో దర్యాప్తు జరగాలి, వైసిపి డిమాండ్. రాష్ట్రంలో నకిలీ మద్య అమ్మకాలు విచ్చలవిడిగా పెరిగిపోతుంది. నకిలీ మద్య అరికట్టి ప్రజల ప్రాణాలను కాపాడాలని వైసీపీ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం ఇచ్చాపురం వచ్చిన ఆయన కార్యకర్తలతో, నాయకులతో మున్సిపల్ కార్యాలయం నుండి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయం వద్ద నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని నిరసనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో ఇటీవల నకిలీ మద్యం తయారీ, సరఫరా చేస్తే చాలా ఆందోళన కలుగుతుందని అన్నారు. కేవలం స్పిరిట్ రసాయనాలతో తయారు చేసిన నకిలీ మద్యాన్ని పాపులర్ బ్రాండ్లను తలపించేలా బాటిళ్లపై నకిలీ లేబుల్స్ అంటించి సరఫరా చేస్తూ అమ్మడం దారుణమని విమర్శించారు. చిత్తూరు జిల్లా మొలకల చెరువు, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో భారీ స్థాయిలో నకిలీ మద్యం స్పిరిట్, వేల సంఖ్యలో మద్యం బాటిళ్లు మూతలు కట్టిన పుట్టిన పరిశ్రమను తలపించేలా స్థాయిలో మద్యం తయారీ యంత్రాలు మీ శాఖ తనిఖీలో బయటపడ్డాయని అన్నారు. గత కొన్ని నెలలుగా నెల్లూరు, విజయవాడ, ఏలూరు, పాలకొల్లు, పరవాడ తదితర ప్రాంతాల్లో సైతం నకిలీ మద్యం పట్టుబడిందని అన్నారు. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి దాదాపు 421 మంది నకిలీ కల్తీ మద్యం వల్ల మరణించినట్లు వార్తాపత్రికల ద్వారా తెలిసిందని అన్నారు. గత ప్రభుత్వంలో పారదర్శకంగా లిక్కర్ విధానం అమలైందని, ప్రభుత్వం స్వయంగా మద్యం దుకాణాలు నడిపించిందని అన్నారు. తగ్గించడమే కాకుండా షాపులను దాదాపు మూడో వంతు తగ్గించమని అన్నారు. షాపులను దాదాపు మూడో వంతు తగ్గించడం జరిగిందని అన్నారు. పర్మిట్ రూములతో పాటు బెల్ట్ షాపులను పూర్తిగా రద్దు చేశామని ఈ సందర్భంగా తెలియజేశారు. నకిలీ మద్యం గుట్టు పూర్తిగా తీర్చేందుకు వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా వైన్ షాపులను, పర్మిట్ రూమ్లను, బార్లను, బెల్ట్ షాపుల్లో ఎక్సైజ్ శాఖ విస్తృతంగా తనిఖీలు చేయాలని, దీని వెనక ఎంత పెద్దవారు ఉన్నారని డిమాండ్ చేశారు. నకిలీ మద్యంపై తక్షణమై cbi దర్యాప్తు జరిగేలా చూడాలని, నకిలీ కల్తీ మద్యం వల్ల చనిపోయిన వారిని గుర్తించి వారి కుటుంబాలను ఆదుకునేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. వైన్ షాపుల కేటాయింపులో జరిగిన అక్రమాలను గుర్తించి తొలగించాలని డిమాండ్ చేశారు. మద్య షాపులను మళ్లీ ప్రభుత్వమే నిర్వహించేలా చొరవ చేసి తీసుకోవాలని అన్నారు. అలాగే తగ్గించాలని అన్నారు. బడులు, గుడులు, పబ్లిక్ ప్లేస్లలో ఏర్పాటు చేసిన వైన్ షాపులను, బార్లను లైసెన్స్ రద్దు చేయాలని, ఈ విషయాన్ని ప్రభుత్వాన్ని సిఫార్సు చేయాలని అధికారులు కోరారు.
అరికట్టండి కల్తీ మద్యం మరణాలను, అరికట్టండి కల్తీ మద్యం మరణాలను, అరికట్టండి కల్తీ మద్యం మరణాలను. రాష్ట్రంలో కల్తీ మద్యం మరణాలను అరికట్టండి. రాష్ట్రంలో కల్తీ మద్యం మరణాలను అరికట్టండి. రాష్ట్రంలో కల్తీ మద్యం మరణాలను అరికట్టండి. వర్ధిల్లాలి వైఎస్ఆర్సీపీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్సీపీ. అరికట్టండి కల్తీ మద్యం మరణాలను, అరికట్టండి కల్తీ మద్యం మరణాలను అరికట్టండి. వ్యతిరేకించండి టీడీపీ ప్రజా వ్యతిరేక విధానాలను, వ్యతిరేకించండి టీడీపీ ప్రజా వ్యతిరేక విధానాలను, అరికట్టండి కల్తీ మద్యం మరణాలను, అరికట్టండి.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యం మరణాలు అరికట్టండి.
సార్ నమస్తే సార్, బాగున్నారా?
వెహికల్ మీద సార్, వెహికల్ మీద వచ్చాను.
కొద్దిగా
శాంతియుత ర్యాలీకి ఎవరైనా?
లేదు లేదు, వెహికల్ మీద వచ్చాను సార్.
శాంతియుతంగా మేము వెళ్తుంటే
యాక్చువల్గా పెట్టింది కూడా మేడం గారు అలాగే పెట్టారు సార్ అక్కడ.
డీజిల్ పెట్టుకుని రాలే మేము.
లేదు లేదు సార్,
పబ్లిక్ సంబంధించిన
నేను అన్నది
అది తప్పు.
కోటన్న కొద్దిగా
యాక్చువల్గా డైరెక్ట్గా అక్కడ గ్యాదర్ అయ్యి
వాకింగ్ వెళ్ళిపోతాం సార్, బై వాక్ వెళ్ళిపోతాం సార్.
వెహికల్
కేకలు వేయకుండా సార్, నినాదాలు చేయకుండా వాక్ వెళ్ళిపోతాం సార్.
వెహికల్ మీద వచ్చాను, వెహికల్ మీద వచ్చాను.
నేను అనేది we are not shouting.
అవును అవును లేదు సార్, కానీ
మేము మామూలుగా నడిచి
వెహికల్ మీద వచ్చాను సార్ మళ్ళీ, ఎందుకంటే నేను అన్ని జరుగుతాను సార్, ప్లీజ్ సార్.
సార్ నడిచి వెళ్ళిపోతాం సార్, నడిచి వెళ్ళిపోతాం.
లేదు లేదు పదండి సార్.
నినాదాలు లేకుండా నడిచి వెళ్ళిపోతాం సార్, ప్లీజ్ నడిచి వెళ్ళిపోతాం సార్.
అలా కాదు, అలా కాదు, అలా కాదు మేడం, మీరు కూడా మళ్ళీ అక్కడ గ్యాదర్ అవుతున్నారు మేడం.
ఏం చేయం.
ఇక్కడ కాదు మేడం, ఎక్కడ కూడా అలాగా
సార్ నినాదాలు చేయకుండా నడిచి వెళ్ళిపోతాం
నినాదాలు లేదు madam. Okay sir, vehicle మీద వచ్చాను.
sir, please sir, please sir, అందరం నడిచి వెళ్ళిపోతాం సార్.
నేను అనేది మేమేమి నినాదాలు చెయ్యము, మేము నినాదాలు చెయ్యం,
అంత జస్ట్ ఒక అలా కాదు సార్, ఒకసారి
నాయుడు గారు పెద్ద ధర్నా ఏర్పాటు చేసేసి పబ్లిక్ అవేర్నెస్ ఏమైనా బాగుంటుంది.
నినాదాలు చెయ్యం.
ధర్నా కాదు సార్,
ఇది మామూలు అంశం కాదు,
గారు ఉరి తీసేయండి, మాకు ఉరి తీసేయండి, మరెందుకు ఉరి తీసేయండి.
నేను అనేది
మామూలు అంశం కాదు కదండి.
అలా కాదండి, 5 నిమిషాలు మేము ఎలాగ
నేను వెహికల్ మీద వచ్చాను.
లేదు ఎవరని
ఎంత అన్యాయం అయితే కనీసం మాకు చిన్న ఇది కూడా మాకు
అలా కాదు సార్, అలా కాదు.
వింటారా?
లేకపోతే ఎలాగండి? మేము ప్రజల తరపు నుంచి పోరాటం చేయడానికి మీరు కూడా బాధ్యత తీసుకోవాలి నాయుడు గారు, మీరు బాధ్యత తీసుకోవాలి.
మాత్రం రెగ్యులేషన్ కూడా ఎక్కడ నేను అనేది
అయ్యా సిఐ గారు, ప్రజల తరపు నుంచి పోరాటం చేస్తున్నాం, మీరు కూడా బాధ్యత తీసుకోవాలి.
సార్, అలా by walk sir, by walk వెళ్ళిపోతాం.
Regulation has to provide the survival of the parliamentary. మీకు తెలియదు ఏముంది?
ఇది నిరసన ర్యాలీ, శాంతియుత నిరసన ర్యాలీ కాదు తెలియదు ఏముంది.
అంటే యాక్చువల్గా ర్యాలీకి అయితే అంటే రిప్రజెంటేషన్ ఇచ్చినంత వరకు అక్కడ వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు.
ర్యాలీ కూడా కాదు, జస్ట్ వన్ మంత్ రిప్రజెంటేషన్.
ర్యాలీ కాదు,
బై వాక్ సార్, వాక్ వెళ్ళిపోదాం సార్, నినాదాలు లేకుండా వెళ్ళిపోదాం.
నేను అందుకే అంత చెప్తున్నాను, లేకపోతే మాకేం సార్ 10 నిమిషాలు ర్యాలీ కాదు.
మేము నినాదాలు లేకుండా
నినాదాలు చెయ్యం సార్, నినాదాలు చెయ్యం సార్,
నినాదాలు లేకుండా వెళ్తాం.
వెహికల్ మీద వచ్చి అక్కడ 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 గ్యాదరీ
నినాదాలు చెయ్యం సార్.
నడిచి వెళ్ళిపోతాం సార్, నడిచి ఈ బ్యానర్ కూడా చేస్తాం.
కూడా ఎవరెవరైతే ఇంపార్టెంట్ లీడర్లు అక్కడికి వచ్చాను సార్.
మీకు
సార్, నినాదాలు లేకుండా నడిచి వెళ్ళిపోతాం
మేము నడిచి వెళ్ళిపోతాం సార్.
సార్, ప్లీజ్, నినాదాలు లేకుండా వెళ్ళిపోతాం
అలాగే అలాగే అలాగే
అవును సార్, మాజీ స్పీకర్ గారు శాంతియుత నిరసన ర్యాలీ పట్టిన ఎంతవరకు సమంజసం?
మేము నినాదాలు ఇదిగోండి, ఈ నినాదాలు చేయమండి, ఇదిగోండి జస్ట్ ఇలాగా ఇలాగా.
అలా కాదు సార్, సార్ యాక్చువల్గా ఇక్కడ గ్యాదర్ అవుతున్నాను, అక్కడికి వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చేస్తున్నారు
ఏమనుకుంటాం
ఓకే ఓకే, నేను కాదంటలేదు.
అంతే కదా మేడం. ఇప్పుడు ఎందుకంటే మొత్తం అన్నింటి దగ్గర అదే విధంగా జరుగుతుంది.
ఇప్పుడు ఇలా వినండి, ఇలా వినండి.
లేకపోతే మీరు 10 నిమిషాలు చేస్తాం, మాకు ఇబ్బంది అయితే కాదు.
ఇప్పుడు కృష్ణనాయుడు గారు నేను చెప్పింది వింటారా?
అన్న కడుపుతో తోయిస్తున్నావు అన్నాను సార్.
ఇప్పుడు ఒక దగ్గర మేము కూర్చొని చేయడానికి అయితే ఇది కాదు, ఇది కానే కాదు, ఈ సబ్జెక్ట్ సీరియస్ ఇష్యూ. అయితే మీరు అన్నారు కాబట్టి ఖచ్చితంగా మేము స్లోగన్స్ లేకుండా, షౌటింగ్స్ లేకుండా బై వాక్ వెళ్ళి మీరు
ఒక 5
మీరు ముందు పదండి, మీరే ముందు పదండి.
అయిపోయి.
పదండి.
అరికట్టండి, అరికట్టండి. కల్తీ మద్యం మరణాలను అరికట్టండి, అరికట్టండి. కల్తీ మద్యం వ్యతిరేకించండి. కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యం మరణాలను వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అరికట్టండి, అరికట్టండి. ఆపండి, ఆపండి, ఆపండి.
మరణాలను వెంటనే వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించండి.
వ్యతిరేకించాలి, వ్యతిరేకించండి.
కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక.
సాయి సల్లు.
అలాగే మరి దీనికి సంబంధించినటువంటి పరిస్థితుల్లో.